కలెక్టర్ ఆఫీస్ ఇక్కడే ఉంటది. హరివాణం మండలం అయితే ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. ఆఫీస్ లో మనము రైతులకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏమన్నా పోయి అడగొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఎవరికి ఏం తెలుస్తుందో వాడు పోయి ఆ పని చేసుకుంటాడు. ఏమున్నాడు ఏం తెలుస్తుంది అది. ఇక్కడ లేనాడు ఏం చేస్తాడంటే పని వెనుక తిరుగుతుంటాడు. అది మనము పోగొట్టాలంటే ఏం చేయాలి? ఆదోనిని జిల్లా చేసుకోవాలి, పెద్ద హరివాణాన్ని మండలంగా చేసుకోవాలి. ఇంకొక విషయం, ఆల్రెడీ మనకి ఏం తక్కువ అండి, బీసీ హాస్టల్ ఉంది, హాస్పిటల్ ఉంది, రోడ్డుకే పక్కనే షాపులు ఉన్నాయి. దయచేసిగా వెనుకున్న పిల్లలందరూ ముందుకు రావాలి. ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు అక్కడికి ఒకటే కాదు, ఈ రోజు పరిశ్రమలు వస్తే, ఆదోనికి జిల్లా వస్తే, పెద్ద హరివాణానికి మండలం వస్తే పరిశ్రమలు వస్తాయి. ఈ రోజు మనం ఎక్కడికి వలస వెళ్తున్నాం? హైదరాబాద్ అని, గుంటూరు అని, బెంగళూరు అని వలస వెళ్తున్నాం. అవి ఆపాలంటే ఏం చేయాలి మనము? ఆదోనిని జిల్లాగా సాధించాలి, పెద్ద హరివాణాన్ని మండలంగా సాధించాలి. ఇంకోటి మిత్రులు పెద్దలందరూ చెప్తున్నారు, వచ్చే ఎలక్షన్ అందరం బహిష్కరించాలని. దానికైతే నేను కట్టుబడి ఉన్నాను, మీరు కట్టుబడి ఉన్నారు, నేను చెప్పను. కట్టుబడి ఉంటాను. నేను పార్టీలకు ఖచ్చితంగా నేను కట్టుబడి ఉంటాను. మీరందరూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
చాలా రోజుల నుంచి దీనికోసం పోరాడుతున్నాము, మండలం కోసము సాధించేదానికి కొద్దిగా సమయం ఉంది, అంతే, పెద్ద సమయం లేదు. దగ్గర దగ్గర వచ్చింది. ఆ హరివాణం మండల అయ్యే తీరుతుందని నమ్మకం ఉంది అందరికీ. ఆదోని జిల్లాగానే అవుతుంది, అందుకని ప్రయత్నం ఇది. ఇది మాత్రము 99% మన హరివాణం మండలం అవుతుందని అందరికీ నమ్మకం ఉంది. ఈ పొద్దు అందరూ మనం లీడర్లు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ కి, పోలీస్ డిపార్ట్మెంట్ కి, ఎమ్మెల్యే గారికి తెలిసింది ఊర్లో మనము రస్తా రోక్ చేసామని. ఇంకా కావాల్సింది దీనికన్నా ఉత్తరం చేయి మనం సాధిస్తాం, హరివాణం మండలం సాధిస్తామని అనుకుంటున్నాం. సాధిస్తాము.